Hi friends, welcome to Agna Cook Feast. ఈ వీడియోలో పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. గిన్నెలో నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం పన్నీర్ మసాలా వేసి కలపాలి. ఈ మసాలా మంచిగా పన్నీర్ ముక్కలకు పట్టిన తర్వాత బాగా కలిపి పక్కకు పెట్టాలి. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కకు పెట్టాలి. బిర్యానీ రెడీ చేయడం కోసం రెండు గ్లాసుల రైస్ తీసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని హోల్ గరం మసాలా వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడైన తర్వాత కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు వేసుకొని కలపాలి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ ముక్క వేసుకుంటే బాగుంటుంది. వేరే బిర్యానీ గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బిర్యానీ ఆకులు, మసాలా దినుసులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అల్లం, కొంచెం చిటికెడు పసుపు, కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి.
దీనిలోకి జీడిపప్పు, పన్నీర్ మసాలా, గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీకి సరిపడే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేడి చేసిన వాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా రైస్ని కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ సగం ఉడికిన తర్వాత పన్నీర్ గ్రేవీ ఉన్న గిన్నెలోకి రైస్ను కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. అదేవిధంగా పై లేయర్ పైన కూడా ఆనియన్స్, ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పన్నీర్ బిర్యానీ రెడీ.
Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.